నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
Vijayawada లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణను kadapa Jilla Brahmamgari మఠం మండల కేంద్రంలో భారీ స్క్రీన్లను ఏర్పాటు చేసి వేలాది మంది సమక్షంలో ప్రత్యక్ష ప్రసారాన్ని మైదుకూరు శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురాంరెడ్డి, వైసీపీ సమన్వయకర్త నాగిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద డిజిటల్ తెరను ఏర్పాటు చేసి ప్రజలకు అంబేద్కర్ విగ్రహ ప్రత్యక్ష ప్రసారాన్ని ప్రజలకు చూపించడం జరిగిందని తెలిపారు. విచ్చేసిన ప్రజలకు మంచి రుచికరమైన భోజనం కూడా మైదుకూరు శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురాంరెడ్డి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ సలహాదారుడు Tirupal Reddy, market yard chairman Srimannarayana, Z P T C Ramagovindareddy, మండల అధ్యక్షుడు వీరనారాయణ రెడ్డి, వైసీపీ మండల అధ్యక్షుడు రత్నకుమార్, సొసైటీ సంఘం చైర్మన్ సుబ్బారెడ్డి, మదీనా దస్తగిరి, ఉమాపతి, భాస్కర్ రెడ్డి, వైసీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.